అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. నమస్కారం అండి. యాదాద్రి choutuppal ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితలైనటువంటి యొక్క ఆరు వందల మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరము మాఘమాసము శుభతిథి శుభ నక్షత్రము పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగున వనస్థలిపురం వాస్తవ్యులో గన్ గోత్రోద్భవశిలో ఆర్ శ్రీధర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు ఐదు సంవత్సరాల పాటు కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు భార్య ఆర్ గంగా భవాని గారు, కూతురులో ఆర్ సుష్మా గారు, ఆర్ రవల్లి గారు, ఆర్ ప్రణతి గారు, కుమారుడు ఆర్ ఆదిత్య గారు, అదేవిధంగా అల్లుళ్ళు ఎం పవన్ కిరణ్ గారు, అదేవిధంగా బి గౌతమ్ గారు, అభిలాష్ గారు, అదేవిధంగా మనవడు ఎం అర్హాన్ష్ గారు ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్న ఐదు సంవత్సరాల పాటు కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆర్ శ్రీధర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ happy birthday to you, happy birthday to you, happy birthday to you. Are Sridhar గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా కుటుంబ సభ్యులు అందిస్తున్నటువంటి యొక్క ఐదు సంవత్సరాల పాటు కూడా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతున్నది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.